మన ప్రభువును రక్షకుడును పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా ప్రేక్షకులారా, ప్రతిరోజు వాక్య వర్తమానము ద్వారా మొదటిగా నన్ను సిద్ధపరుస్తున్న త్రియేక దేవుణ్ణి, తదుపరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రండి దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోచున్న అంశాన్ని మనం చూడగలిగితే యోబు గ్రంథము యోబు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ చరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం. వారి గుడారములో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే భక్తుడైన యోబు గారి యొక్క గ్రంథములో అహీయుడైన బిల్దాదు అనే ఒక ఆయన యోబును ప్రశ్నిస్తూ మాటల చేత, పాపముల చేత, క్రోధముల చేత, భక్తిహీనత చేత ఉన్న వారి గురించి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మనం ఐదో వచనం కానీ చదివితే ఇంకొంచెం అర్థవంతంగా ఇలా ఉంటుంది. భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారముల వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. మనం చదువుకున్న ఈ రెండు వచనములోని పాఠ్యభాగము ఎలా ఉందంటే, ఈరోజు మన జీవితంలో భక్తిహీనత అనేది తాండవం చేస్తుంది. హీనత అనగానే సరిపడంత లేకపోవడం, రక్తహీనత అంటాం, అంటే రక్తము సరిపడంత లేకపోవడం. అలాగే భక్తిహీనత అని అంటే భక్తి లేదు అని కాదు అర్థం, భక్తి ఉంది కానీ కావలసినంత సరిపడంత లేకపోవడం వల్ల వారి దీపం ఆరిపోతుందని, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపవని తెలియజేస్తూ వారి గుడారములో వెలుగు అంధకారమగును అని అంటున్నాడు. ఇక్కడ గుడారము అనే మాట ఒక సంఘాన్ని, ఒక మందిరాన్ని సూచిస్తుంది. ఈ రోజుల్లో సంఘాలు ఎలా ఉన్నాయి అంటే వెలుగు లేని సంఘాలుగా మనం చూస్తాం. ఆరిపోయిన సంఘాలు, చల్లారిపోయిన సంఘాలు, ప్రేమ చల్లారిపోవడం, పరిశుద్ధత ఆరిపోవడం, గుడారములో వెలుగు లేకపోవడం, అంటే సంఘములో ఆత్మీయత, ప్రేమానురాగాలు లేకపోవడం. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ వారి గుడారములో వెలుగు అంధకారమైను అనే మాట మనం చూస్తాం. అసలు వెలుగంటే ఏంటి అంటే సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, సామెతల గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోను మహారాజు చేత ఒక చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించినట్లుగా మనం చూస్తున్నాం.
ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండెను, శిక్షార్థమైన గద్దింపు జీవమార్గములు. చూడండి, ఆజ్ఞ అనే దీపము, ఉపదేశం అనే వెలుగు ఈరోజు సంఘాల్లో మనం చూడలేకపోతున్నాం. అందుకనే వాడి గుడారము అంధకారమయమైపోతుంది. ఈరోజు మన సంఘాలు ఎలా ఉన్నాయి? వాక్యాన్ని బోధించే వాక్య బోధకులు ఏ విధంగా బోధిస్తున్నారు? మనమందరం కూడా దీపాలు వలె వెలిగే వారముగా ఉండాలి. దీపాలు వెలగాలంటే తైలము చాలా అవసరం. తైలము పరిశుద్ధాత్మను సూచిస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగిన వారమైతే నాలుగు రకాలైన దీపాలను లేదా నాలుగు రకాలైన దీపాల సమూహాన్ని మనం చూస్తాం. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయంలో పౌలు భక్తుడు ఒకానొక పర్యాయము ఆదివారపు ఆరాధన సమయంలో అనేక దీపాలు ఉన్న ఒక గృహాన్ని మనకు చూపిస్తున్నాడు. అక్కడ దీపాలు అనేకాలు ఉండడానికి గల కారణం ఏంటి? ఒక దీపం ఉంటే సరిపోయింది అనొచ్చుగా, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని మాట అక్కడ రాయించాడు. ఏడవ ఎనిమిది వచనాలు ఇరవయో అధ్యాయం అపోస్తుల కార్యం. ఆదివారం మేము రొట్టె విరుచుట కూడినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మేడగదే, కానీ మేడగదిలో సంఘం ఉంది. ఈ సంఘములో అనేక దీపాలు ఉన్నాయి. మనమే దీపాలు. బైబిల్ గ్రంథంలో ఉన్న దీపాలు మొట్టమొదటి మనం చూసిన వారమైతే దూతలు అనే దీపాలు. ఏమంటే ఒకప్పుడు దూతలు ఎలా ఉండేవారంటే దీపాల్లా పనిచేసేవారంట. యెషయా గ్రంథంలో మనం చూసిన వారమైతే పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో లూసిఫర్, ఈరోజు అతను సాతాను అని పిలుస్తున్నాం కానండి, అతని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు తెలుసా? తేజో నక్షత్రమా, వేకో చుక్క, నీవెట్లా ఆకాశం నుండి పడితివి. ఒకప్పుడు లేదా ఇప్పుడు ప్రస్తుతం దూతలు ఎలా ఉన్నారు అంటే దూతల గుంపు లేదా దూతల దీపాలు మనం చూడగలుగుతున్నాం. మనము హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో అపోస్తులైన పౌలు కూడా ఒక చక్కటి మాట మన ముందు రాయించి పెట్టాడు. ఏంటా మాట? తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు. ఇక్కడ దూత అనగానే భూలోకంలో సేవకుడు, పరలోకంలో దేవదూతల సమూహము, పరిశుద్ధులు, వీరందరినీ కూడా కలిపి దూతలుగా పోల్చారు. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎక్కువగా సేవకులను దూతలుగాను పిలిచిన అనుభవాలు మనం చూస్తాం. రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం మనం చదవగలిగితే తన ప్రజలకు ఏదైనా ఒక సందేశాన్ని పంపించాలనుకున్నప్పుడు దేవుడు దూతల ద్వారా పంపించినట్లుగా రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదిహేనవ వచనంలో వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాసుల యందును నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందలకాడే లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప సౌఖ్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదటగా ఈరోజు సంఘాల్లో ఒక సేవకుడు ఒక దూతలా పనిచేయాలి. దూత పని ఏంటి? మధ్యవర్తిత్వం, దేవుని దగ్గర నుంచి వర్తమానాన్ని పొందుకోవడం, సంఘానికి లేదా పరిశుద్ధులకు దాన్ని చేర్చడం, ఇది ఒక సేవకుల పని. సేవకులనే గుంపు ఒక తేజో నక్షత్రంగా ఉండాలి. ఈ తేజో నక్షత్రం వలె సేవకులు ఈరోజు చల్లారిపోయిన బ్రతుకులు, భక్తిహీనత కలిగిన జీవితాల వల్ల ఆ రోజు గుడారము ఎలాగైతే అంధత్వంలోనికి వెళ్ళిందో, ఈరోజు కేవలం సాతాను యొక్క దాడి సేవకుల మీద, సేవకుల కుటుంబాల మీద, వారి బిడ్డల మీద, వారి వారి యొక్క సంసార జీవితంలో ఎక్కువ దాడి చేయడం వల్ల నేడు దేవదూతల యొక్క వెలుగుకరమైన జీవితము, ప్రకాశమైన జీవితం కోల్పోయి పడిపోయిన దేవదూతల వలె వారు కూడా వెలుగుచూ ఆరిపోయిన గుంపులాగా మనం కనబడుతూ ఉంటాం. దాని గురించి యూదాపత్రికలో సాతాను చేసే దాడిని గురించి చాలా స్పష్టంగా వివరించాడు. యూదాపత్రిక మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకుంటే ఈ మాటలన్నీ మనకు కనబడుతూ ఉంటాయి. మీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులు యందు, ఇలాగ మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ విందులు యందు దొంగలు దొంగ మెట్టులుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకుని పోవు నిర్మల మేఘముగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలుతో పెళ్ళగింపబడిన చెట్టుగాను, తమ అవమానమును నురగ వెలగొక్కువారే సముద్రం యొక్క ప్రచండ అలలుగాను, మార్గము తప్పిన తిరుగు చుక్కలుగాను, అనగా మార్గము తప్పి తిరిగిన దీపాలుగాను నేటి సేవకులు ఉన్నట్లు వారి కొరకు అంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నదనే మాట మనం చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు ఎందుకండి ఆ గుడారాలు అంధత్వంలోకి వెళ్ళిపోయాయి అంటే, ఈరోజు ఎవరైతే అనేకులను వెలిగించే దీపాలుగా ఉన్నారో అట్టి వారి మీద సాతాను దాడి. అంతెందుకు, ఒకానొక పర్యాయము దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు వృద్ధాప్యంలో అతని వెనకాల ఉన్న జనం అంటున్నారు, అయ్యా ఇంకొద్ది ఇంకొద్దిగా అవకాశం ఉంటే నువ్వు చనిపోయేవాడివి, కానీ నువ్వు ఎవరో తెలుసా, ఇశ్రాయేలుకు దీపం వంటి వాడివి, నువ్వు ఆరిపోకూడదయ్యా, మేము మిమ్మల్ని సంరక్షించుకుంటాం. నిజంగా ఈరోజు సేవకుల్ని సంరక్షించేవారు కావాలి, సేవకుల కొరకు ప్రార్థించేవారు కావాలి. ఈరోజు సంఘాలు, గుడారాలు అంధకారం స్థితిలోకి వెళ్ళిపోతున్న కారణం సేవకులు భక్తిహీనతగా ఉండడం వల్లే. రెండవది వారి కొరకు ప్రార్థించేవారు లేకపోవడం వల్లే. ఈరోజు మీ సేవకుడు మీకు జీరోలా కనబడుతున్నాడేమో, కానీ ప్రతి దైవ సేవకుడికి కూడా ఇవ్వాల్సిన ఆధిక్యత, చేయవలసిన సుపరిచర్యలు, అందవలసినది అందగలిగితే ప్రతి దైవజనుడు బలమైన కార్యాలను, బలమైన కార్యములు చేయగలిగిన యోధుల వలె సిద్ధపడతారు. కాబట్టి మన సేవకులు అనే దూతల గుంపులను, దీపాలను ఆరిపోకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత, వేయవలసిన చమురు అనే పరిశుద్ధాత్మ కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఇక రెండోది మనం గమనించిన వారమైతే ఆకాశములో ఉన్న జ్యోతుల గుంపు మనం చూడగలుగుతాం. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదవగలిగితే, దానియేలు భక్తుల ద్వారా ఎవరైతే దేవుని యొక్క వాక్యమును చెప్పి ఆ వాక్యము చేత అక్కడున్న ప్రజలు చూడండి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారమై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు వారు అనేకులు అనే ఎవరు అనేకులను తిప్పెదరో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. చూసారా, ఈరోజు మనం జ్యోతుల వలె ప్రకాశించేవారు కావాలి, అంటే సువార్తలు బోధించేవారు కావాలి. ఈ జ్యోతులు ఒకటి ఆకాశ మండలంలోను, రెండు భూమండలంలోను ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆకాశ మండలంలో జ్యోతులు పోలి ఉండాలి అంటే ఈ భూమి మీద వారు ఎలా ఉండాలో అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మనం పదహారు వచనాన్ని చదివితే, అట్టి జనము, ఎట్టి జనము, మీరు మూర్ఖులైన వక్రజనం మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులమైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యములు చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. సరే, మనము ఆకాశ మండలంలో జ్యోతులుగా ఉండాలి అంటే ముందు లోకమందు జ్యోతులుగా కనబడాలి. జీవవాక్యము చేత పట్టుకొని అనేకులకు బుద్ధి చెప్పే వారముగా, హెచ్చరించే వారముగా ఉండాలి. అలనాడు తప్పిపోయిన జ్ఞానులు సైతము నక్షత్రము నడిపించినట్లుగా ఈరోజు తప్పిపోతున్న ప్రజలను సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించాలి అంటే కేవలం దైవజనుడివే కావక్కర్లేదు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల ప్రకారం, యేసుక్రీస్తు వారి యొక్క నామములో బాప్తీసం ఇచ్చుచు శిష్యులుగా మార్చగలిగిన వ్యక్తులుగా మనం ఉండగలగాలి. సంఘములో సేవను ప్రేమించేవారు, సువార్తను ప్రేమించేవారుగా మనము ఉండగలిగిన నాడు ఆకాశమందు జ్యోతులుగాను లోకమందు జ్యోతులుగాను మనం కనబడతామనే విషయాన్ని ఈరోజు సంఘములో ఇలాంటి వారు లేకపోవడం వల్ల వెలిగిపో అంధకారమైన స్థితిలోనికి సంఘాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి జ్యోతుల గుంపులో కూడా మనము రావాల్సిన వారమే ఉన్నాం. ఇక మూడోది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం చదివితే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మంట యెహోవా దేవుడు పెట్టిన దీపము. ఇది పరిశుద్ధ ఆత్మను చూపిస్తుంది. ఎవరైతే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులోనికి వస్తారో, ఈరోజు చాలామంది సంఘాలు చాలా బాగా ప్రార్థన చేస్తున్నాయి, చాలా బాగా వాక్యం అందిస్తున్నాయి, చదువుతున్నాయి, ధ్యానిస్తున్నారు. అయితే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు రెండు రకాలైన ఆత్మలు మనుషుల్లో పెడుతున్నాడు. ఒకటి శరీర సంబంధముగా బ్రతకడానికి జీవాత్మ, కానీ క్రైస్తవుడిగా ఆత్మలో బ్రతకడానికి పరిశుద్ధాత్మ కావాలి. ఈరోజు పరిశుద్ధాత్మ అనే నరుని గుంపు లేకపోవడం, నరుని దీపం లేకపోవడం బహు దుఃఖాకరం. పడిపోయిన వ్యక్తిని మనిషి అని, దేవుళ్ళు ఎదుగుతున్న వ్యక్తిని నరుడు అని బైబిల్ గ్రంథం పిలుస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. నరుడికిని మనిషికి చాలా తేడా ఉంది. పాపంలో పడని వరకు ఆదామును దేవుడు నరుడుగానే పిలిచాడు. కానీ పాపంలో పడిన తర్వాత ఆదాముని మనిషి అని పిలిచాడు దేవుడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. పరిశుద్ధులైన వారిని మనం గమనించగలిగిన వారమైతే, కాబట్టి పాపములో పడని వరకు బైబిల్ గ్రంథంలో మనుషులు లేదా వ్యక్తులను మనిషిగాను సారీ నరుడుగాను, పాపములో పడిన తర్వాత ఆ వ్యక్తులను మనిషిగాను దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుడికి మనుషులు కాదు కావాల్సింది, పరిశుద్ధాత్మ కలిగిన అనుభవాలు కలిగిన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు కావాలి. ఇటు గుంపు వెలుగుచున్న దీపాలుగా మనం చూడగలగాలి. ఇక చిట్ట చివరి మనం చూడగలిగితే వారు విశ్వాసులు అనే దీపాలు. ఈ విశ్వాసులు ఎలా ఉండాలి? మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాల్లో వారంట జనముల మధ్య తమ సత్క్రియలు కనపరిచే వారంగా ఉండాలని. చూడండి అన్నమాట. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యుల దీపము వెలిగించి కంచము కింద పెట్ట పెట్టరు కానీ అది ఇంటి నుండి వారికంటే అందరికీ వెలుగునిచ్చుటకు దీపస్తంభం మీద పెట్టెదరు. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందు మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
ఇట్టి వెలుగును మనం ప్రకాశింపచేయాలి. ఎందుకు నేను సత్క్రియ చేయాలి అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనాన్ని మనం చదివితే, మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇక్కడ మనకి ఏ గుంపు కనబడుతుందంటే విశ్వాసుల గుంపు అనే దీపాలు కనబడుతున్నాయి. ఇప్పటికి నాలుగు రకాలైన వాటిని గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, సేవకులను పిలువబడుతున్న దేవదూతలే దీపాలుగా ఈరోజు వెలగాలి. రెండోది, సువార్తను ప్రకటించే వారముగా మందిరాల్లో, సంఘాల్లో మనము లోకమందు జ్యోతులుగాను ఆకాశమందు జ్యోతులుగాను మనము దీపాలుగా మనం కనబడాలి. మూడవది, నరుడు అని దీపంగా, అంటే పరిశుద్ధాత్మను ధరించగలిగిన వ్యక్తిత్వం కలిగిన దీపాలుగా మనం ఉండాలి. ఇక మూడవది, దేవుని సత్క్రియలు చేయగలిగే విశ్వాసుల గుంపు లేదా విశ్వాసుల దీపము. ఈ విశ్వాసులు లూకా సువార్త ప్రకారం పదిహేనో అధ్యాయంలో నమ్మి బాప్తీసం పొంది దేవుని సత్క్రియలు చేయగలిగితే పరలోకమందున్న మా తండ్రి సంతోషించగలుగుతాడు. గుడారాల్లో వెలుగు అనే ఉపదేశము వాక్యము ద్వారా ప్రతి వారి జీవితంలో అట్టి అంధత్వాన్ని దూరపరిచి వెలుగుమయం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు కనుక ఆ యేసునాథుని ప్రభువా నన్ను వెలిగించుము. ఎందుకంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు లోకమునకు వెలుగై ఉండి అనేకులను వెలిగించడానికి వచ్చిన యేసుక్రీస్తు మనల్ని కూడా దీపాలుగా వెలిగించి వెలుగుకరంగా మారే కృపను అనుగ్రహించలాగున మనమందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీకే స్తోత్రాలు. ఈరోజు భక్తిహీనతల గుడారములో అంధత్వం వలేను, భక్తిహీనుల జీవితంలో ప్రభు వెలుగు లేకపోవడం, దీపం ఆరిపోవడం వంటి విషయాలను మనం ఈ వాక్యం ద్వారా విన్నాం. విన్న వాక్యము ప్రభువా మా జీవితంలో సరి చేసుకోగలిగి మేము అంధత్వంలో కాదు వెలుగుకరమైన జీవితంలో జీవించలాగిన కృప అనుగ్రహించమని సమస్త మహిమా ఘనత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులని సన్నిధానమందు అడిగి వేడుకొని పొంది నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం వెలుగుకరమైన దీపాలు గలే వెలిగించే గుంపులుగా దేవుడు మనలను స్థిరపరిచి బలపరిచి కార్యబుద్ధి జరిగించునుగాక, ఆమేన్. అందరికీ మరణాత.